అమలాపురంలో పక్కా రోడ్డుకి యథేచ్ఛగా రిజిస్ట్రేషన్. రోడ్డు పక్కన ఏళ్ల తరబడి నివసిస్తున్న 20 కుటుంబాలు ఆవేదనతో రోడ్డెక్కిన వైనం. అమలాపురం వడ్డీగూడెం 17వ వార్డుకు చెందిన 20 కుటుంబాలు గత 27 ఏళ్లుగా అక్కడ నివాసం ఉంటున్నారు. తమకు ఇచ్చిన రహదారిని ఆక్రమణ చేసిన వ్యక్తిపై అధికారులు చర్యలు తీసుకుని తమకు రహదారి కల్పించాలంటూ నిరసన వ్యక్తం చేశారు. 1997లో తాము ఇల్లు స్థలాలు కొనుక్కున్నామని, ఇల్లు కొన్నప్పుడు తమకు ఇచ్చిన రహదారిని పెనుమత్స సత్యనారాయణ అనే వ్యక్తి వచ్చి రోడ్డు తనది అంటున్నారని, అది ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఎవరెవరినో తీసుకొని వచ్చి తమకు ఇబ్బందులు గురి చేస్తున్నారని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేకసార్లు మున్సిపల్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డును రిజిస్ట్రేషన్ అధికారులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేస్తామన్నారు.
నా పేరు వసుధ. మేము ఈ ఏరియాలో 27 సంవత్సరాలుగా ఉంటున్నాం సార్. 1997లో మేము ఇక్కడ ఇంటి స్థలాలు కొనుక్కున్నాము. ఇప్పుడు 27 సంవత్సరాలు మేము ఇక్కడ ఉన్నాక ఇప్పుడు కొత్తగా ఎవరో పెనుమత్స సత్యనారాయణ రాజు అనే ఒక అతను వచ్చి మేము ఈ స్థలం కొనుక్కున్నాము,
సత్యనారాయణ మధ్య రోడ్డు
ఈ రోడ్డు కొనుక్కున్నాము, ఇక్కడ గోడలు కడతాము అడ్డంగా మీ ఇంటికి, ఇది మా స్థలం, ఇక్కడ మేము షెడ్లు వేసుకుంటాము, ఏదో బిజినెస్ చేసుకుంటాము అని అంటున్నాడు సార్. మా దగ్గర మేము 2003లో ఈ సైట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు 27 సంవత్సరాలు అయింది. 2020లో మళ్ళీ పైన 2 ఫ్లోర్లు వేసుకున్నప్పుడు మున్సిపాలిటీలో రోడ్డుకి రాయించుకున్నాం. ఇది 16 అడుగుల రోడ్డు సార్. మా దగ్గర రోడ్డు పర్మిషన్ కూడా ఉంది మున్సిపాలిటీ నుంచి. ప్రాపర్టీ ట్యాక్స్లు, మున్సిపల్ ట్యాక్స్లు అన్ని కట్టాం మేము ఇన్నేళ్లగా. ఇన్నేళ్లగా ఎవరు వచ్చి ఇది మా రోడ్డు మా స్థలం అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చి 27 సంవత్సరాల తర్వాత ఇది మాది అని ఎవరో వెనకాత నుండి నడిపించి ఈ పెన్మత్స సత్యనారాయణ రాజు అనే అతనికి అమ్మేశాడు.
సత్యనారాయణ
ఇక్కడ లేడీస్ అది ఇబ్బంది పెడుతున్నాడు సార్. వచ్చి ఎవరినో తీసుకొచ్చి ఇవన్నీ పైప్ లైన్స్ అవన్నీ పీకించి మాకు అక్కడ వెనకాతల వాటర్ చూడండి సార్, ఆ రోడ్లో రోడ్ అంతా వాటర్ నిండిపోయింది.
రోడ్లో
చాలా ఇబ్బంది పడుతున్నాం, లేడీస్ అందరూ భయపడుతున్నారు. డ్రైనేజ్ అంతా మూసేశాడు. ఇది నా రోడ్డు నా స్థలం అంటున్నారు రోజు వచ్చి. మా దగ్గర అయితే మున్సిపల్ పేపర్స్ ఉన్నాయి సార్, ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇక్కడ ఉన్న అందరికి అపార్ట్మెంట్ కి ఉన్నాయి, బిల్డింగ్స్ కి ఉన్నాయి. మరి ఇన్నేళ్ళు 27 సంవత్సరాలుగా ఎవరు రాంది ఇప్పుడు కొత్తగా ఎవరు వెనకాతల నుంచి ప్రేరేపించారని వచ్చి కొంటాడు సార్ ఈ స్థలాన్ని? ఆ వెనకాతలు ఉన్న వాళ్ళు తెలియదు, ఏమీ తెలియదు. అసలు ఏ సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు సార్ స్థలాన్ని, రోడ్ని? ఆ సర్వే నెంబర్లు అవన్నీ మాకు కావాలి సార్. దేని నుంచి చేసుకుని చేశాడో మాకు తెలియదు. మా దగ్గర అయితే మున్సిపాలిటీ కాగితాలు అన్ని ఉన్నాయి సార్, రోడ్ అప్రూవల్ అన్ని ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్ వాళ్ళే మాకు ఈ పర్మిషన్స్ ఇచ్చారు.
మదర్ డాక్యుమెంట్ 1952లో
1957 1952 నుంచి మా దగ్గర మదర్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి సార్.
52.
ఈ రోడ్డుని నా స్థలం అని అంటున్నాడు అతను. ఇది కనుక పరిష్కరించకపోతే ఇక్కడ ఎస్పీ గారి లెవెల్లో, కలెక్టర్ లెవెల్లో వెళ్ళి మేము అప్లై చేసుకుంటాం సార్. మాకు న్యాయం చేయాలి సార్.
సుగ్గు గోపి అండి. 17వ వార్డు సంబంధించింది ఇదండి. ఇది 17వ వార్డు వడ్డిగూడెం ఆనుకుని ఉన్న ఈ రోడ్డు అండి ఇది. దీంట్లో ఆరు ఫ్యామిలీలు ఉండి 20 కుటుంబాలు ఉన్నాయండి, 6 బిల్డింగ్లు. ఇది 1952 నుంచి ఇది రోడ్డు కింద ఉన్నదండి. అప్పట్లో ఇది రోడ్లో ఆవులు రహదారులు వాడుకోవడానికి కింద కొన్నారండి. ఇది ఈ రోడ్డు ఈ రోజున పెనుమత్స సత్యనారాయణ వచ్చి ఈ రోడ్డుని కొన్నానని చెప్పి మా అందరినీ ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడండి ఆయన. ఇది మాకు మున్సిపల్ అప్రూవల్ ఇచ్చిందండి. మా ప్లాన్లు అన్నీ ఉన్నాయండి. దీనికి సంబంధించిన కాగితాలు అన్ని రికార్డెడ్ ఉందండి. దాని చేత మాకు తగు న్యాయం చేయమని మేము కోరుతున్నామండి.
నా పేరు డాక్టర్ సునీల్ అండి. నేను ఇక్కడ 20 ఏళ్ళుగా మేము ఇక్కడ కుటుంబాలు అన్ని నివసిస్తున్నాయి. ఇది వడ్డిగూడెంకి ఆనుకున్న రోడ్డు అండి. ఇది ఎవరో పెనుమత్స సత్యనారాయణ వచ్చి ఈరోజు మేము ఈ సైట్ కొన్నాం, ఈ రోడ్డు కొన్నాం, అక్కడ షెడ్ వేసాం, ఇది మాది అని ఆయన చాలా అడ్డగోలుగా వాదిస్తున్నాడండి. ఇది మేము అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి అధికారులు. మున్సిపల్ ఆఫీసర్ గారికి చెప్పాం, కమిషనర్ గారికి చెప్పాం, అయినా సరే ఎవరు వచ్చి చూడట్లేదు ఇక్కడ. కనీసం ఆయన ఒకరోజు పోలీసులతో వచ్చి బెదిరించడానికి ట్రై చేస్తున్నారండి ఆయన. ఇది చాలా విరుద్ధం అసలు. ఇక్కడ కరెంట్ పోల్స్ ఉన్నాయి, గ్యాస్ లైన్ ఉంది, మొన్న వచ్చి అన్ని బద్దలు కొట్టేసి వెళ్ళిపోయాడండి ఆయన. అసలు ఇది అంత అన్యాయం. అధికారులు ఇప్పటికైనా స్పందించాలని మేము కోరుకుంటున్నాం అండి.
నా పేరు భువనగిరి శ్రీరామచంద్రమూర్తి అండి. మేము వడ్డిగూడెం సబ్ రోడ్లో ఉంటున్నామండి. ఇది 20 ఏళ్ళ క్రితం మేము బిల్డింగ్ కొనుక్కున్నామండి ఇక్కడ. అప్పుడు కొన్నప్పుడు ఇది రోడ్డు కింద చూపించారు. ఇది అయినా 1952 నుంచి రోడ్డు కిందే ఉందండి. ఇది ఇప్పుడు వచ్చి పెనుమత్స సత్యనారాయణ అన్న మనిషి వచ్చి ఇప్పుడు నేను కొనుక్కున్నాను ఈ రోడ్డు అని చెప్పి తిరగకూడదని చెప్పి అడుగుతున్నాడు అండి. అధికారులు ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేశారు అతనికి? ఈ రోడ్డు ఉన్నది, ఇందులో కరెంట్ స్తంభాలు ఉన్నాయండి, గ్యాస్ పైప్ లైన్లు ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నది. ఇవన్నీ ఉండగా కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారంట ఆయనకి. ఎన్ఓసి ఇచ్చారని చెప్పి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాడండి. మాకు ఇబ్బంది పెడుతున్నాడు ఇక్కడ. 1952 నుంచి రోడ్డు కింద ఉన్న మార్గాన్ని ఇప్పుడు ఎలా అమ్మారు అన్నది మాకు కావాలండి. ఇది తగు చర్యలు తీసుకోకపోతే ఎస్పీ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.